షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
కాకినాడలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కాకినాడ రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఈ రోడ్డు ప్రమాదంలో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. ఒక మహిళ తీవ్రంగా గాయపడింది. యానాం నుంచి, కాకినాడ నుంచి యానాం వైపు వెళ్తున్నటువంటి ఆటోను ప్రైవేట్ ట్రావెల్ బస్సు ఢీకొనడంతో ఈ రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రమాదానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్లోనికి వెళ్దాం. మృతి చెందిన వారి వివరాలేంటి, ఆ మహిళ ఎవరు, వీరంతా కూడా ఒకే కుటుంబానికి చెందినవారా, పూర్తి డీటెయిల్స్ చూద్దాం. Kakinada rural circle police station పరిధిలోని తాళ్లరేవు మండలం పటవల జాతీయ రహదారిలో ఘోర ప్రమాదం జరిగింది. పటవల గ్రామ పంచాయతీ పరిధిలోని పైడా కళాశాల సమీపంలో జరిగిన ఈ ప్రమాదంలో ముగ్గురు మృతి చెందగా మహిళ తీవ్రంగా గాయపడింది. కాకినాడ నుంచి యానాం వైపు వెళ్తున్నటువంటి ఆటోను ఎదురుగా వస్తున్న ఓ ప్రైవేటు ట్రావెల్ బస్సు బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో యానాం ప్రాంతంలోని కురసాంపేట గ్రామానికి చెందిన ఆటో డ్రైవర్ కూరాకుల కుమార్, ఆయనకి 30 ఏళ్ళు, ఆయనతో పాటు కాకినాడ ఏటిమొగ గ్రామానికి చెందిన తల్లి కుమార్తె పోతబత్తుల దుర్గా 55 సంవత్సరాలు, అలాగే 35 సంవత్సరాలున్న లంకే భవానీ ప్రాణాలు విడిచారు. ఇదిలా ఉండగా ఆటోలో ప్రయాణిస్తున్న మరొక మహిళ గాడిమొగ పంచాయతీ పరిధిలోని చిన్నవలసల గ్రామానికి చెందినటువంటి ఆమె సంగాడి సత్యవతి, ఆమె తీవ్రంగా గాయపడింది. స్థానికులు హుటాహుటిన ఆమెను 108 అంబులెన్స్లో కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతోంది ఆమె. కోరంగి పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. ప్రమాద తీరు గురించి కూడా అక్కడ క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు పోలీసులు. ప్రమాదానికి కారణమైన ట్రావెల్స్ బస్సును కోరింగి పోలీస్ స్టేషన్కు తరలించారు. కోరింగ ఎస్ఐ సత్యనారాయణ కేసు దర్యాప్తు చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో జరుగుతున్న రోడ్డు ప్రమాదాల తీరు చూస్తుంటే అతి వేగం ప్రధానంగా ప్రమాదాలకు కారణమవుతోంది. ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకునే వరకు కూడా ఆ ప్రమాదాలు దారితీస్తున్నాయి. మరొక వైపు ఫిట్నెస్ లేనటువంటి వెహికల్స్ రోడ్డుపైకి రావటం, అలానే భారీ వాహనాలు ఒక్కసారిగా బలంగా ఢీకొడుతూ ఉండటం వల్ల అందులో ప్రయాణిస్తున్న వారే కాదు, ఎదురుగా వస్తున్నటువంటి వాహనాలు కూడా ప్రమాదానికి గురవుతున్నాయి. అందులో ప్రయాణిస్తున్న వారు కూడా ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి వస్తూ ఉంది. ఇంకొక వైపు ఎక్కువగా చూస్తున్నాం అతి వేగం, అలాగే సెల్ఫ్ యాక్సిడెంట్లు కూడా మనం చూస్తున్నాం. ద్విచక్ర వాహనాలపై అతి వేగంగా వెళ్ళడం, అది అదుపు తప్పటం, అలానే చెట్టును ఢీకొంటూ యువకులు మృతి చెందుతున్నారు అనే వార్తలు కూడా మనం వింటున్నాం. ఎక్కువ శాతం జాతీయ రహదారులపై జరుగుతున్నటువంటి ప్రమాదాలకు ఎక్కువగా నిద్రమత్తులో వస్తున్నటువంటి డ్రైవర్ ఏదైతే నిర్లక్ష్యం ఉంటుందో దానివల్ల ప్రమాదాలు చూస్తున్నాం. అతి వేగంగా వచ్చి లారీలు కానీ బస్సులు కానీ అదుపు తప్పుతున్నాయి, కంట్రోల్ తప్పుతూ ఆ ఎదురుగా వస్తున్నటువంటి వాహనాలకు దూసుకెళ్ళిపోతున్నాయి. వాటి వల్ల కూడా చెల్లా చెదరైపోతున్నాయి వాహనాలు. ఎంతోమంది మనుషులు కూడా ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితులు కూడా వస్తున్నాయి. ఇప్పుడు కాకినాడలో కూడా ఈ రోడ్డు ప్రమాదం చాలా విషాదకరమని చెప్పాలి. ఆ ప్రాంతం అంతా ఒక్కసారిగా తీవ్ర విషాదంలోనికి వెళ్ళిపోయింది. అప్పటి వరకు ప్రయాణిస్తున్న ఆటోలో ప్రయాణిస్తున్న వారు మరి కాసేపట్లో గమ్యానికి చేరుకోవాల్సిన వారు ఇలా రోడ్డు ప్రమాదానికి గురయ్యి ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఒక మహిళ అయితే ప్రస్తుతానికి కాకినాడ స్థానిక ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. అది కూడా స్థానికులు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి అక్కడికి చేరుకుని ఆమెను 108 అంబులెన్స్లో అయితే తరలించడం వల్ల ఆమె ప్రాణాలతో బయటపడగలిగిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ అతివేగంగా ట్రావెల్ బస్సులు, ప్రైవేట్ ట్రావెల్ బస్సుల వల్ల ఎక్కువగా ప్రమాదాలు కూడా చూస్తున్నాం. ఎప్పటికప్పుడు అధికారులు కూడా వీటిపైన ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే చాలా వరకు నిబంధనలు అతిక్రమిస్తూ రోడ్లపైకి ప్రయాణిస్తున్నటువంటి వాహనాల తీరు మనం చూస్తే కనుక ఎక్కువగా భారీ వాహనాల వల్లే ఫిట్నెస్ లేనటువంటి వెహికల్స్ రోడ్లపైకి వచ్చి దూసుకుపోతున్నాయి, వాహనాలను చెల్లా చెదురు చేసేస్తున్నాయి, మనుషుల ప్రాణాలు హరించేస్తున్నాయని చెప్పొచ్చు. సో కాకినాడలో జరిగిన రోడ్డు ప్రమాదం చాలా విషాదకరంగా మారింది. ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. ఆటో డ్రైవర్తో పాటు మరో ఇద్దరు తల్లి కూతురు కూడా ప్రాణాలు పోగొట్టుకున్నారు. మరొక మహిళ తీవ్రంగా గాయపడి ప్రస్తుతానికి ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.